గంగాధర్, బెజగామ గ్రామస్తుని. బెజగామ గ్రామంలో సర్పంచ్గా నామినేషన్ వేశాను. గత 5 సంవత్సరాల, 6 సంవత్సరాల నుంచి ఎంపీటీసీగా కొనసాగిన, ఎంపీటీసీగా గెలిచినందుకు ఆ పదవికి నేను రుణం తీర్చుకున్న ప్రజల దగ్గర. ప్రభుత్వ పథకాలు కానీ, విలేజ్ల డెవలప్మెంట్స్ కానీ చాలా చేసిన. నా మండలం నుంచి నాకు వచ్చే ఫండ్స్ కాకుండా స్పెషల్ ఆఫీసర్ గడ దగ్గర 80 ల్యాక్స్ ప్రాబ్లం చూపించి ఆయనను బతిమాడో బామాడో ఒక 80 లక్షలు తీసుకొచ్చి బెజగామ గ్రామంలో నేను అభివృద్ధి పనులు చేసినాను. అవి ప్రజలకు కళ్ళ ముందు కనపడుతున్నాయి. కాబట్టి ప్రజల ఆశీస్సులు నాకుండి తప్పకుండా నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. బెజగామల 75% ఇండ్లలోకి వెళ్తే నేను చేసిన సహాయాలు వాళ్ళు మర్చిపోక గుర్తు చేస్తున్నారు. నేను మర్చిపోయినా వాళ్ళు మర్చిపోలేదు. అయ్యా నాకు ఇది చేసినావు, అయ్యా నాకు ఇది చేసినావు, నువ్వు బాగుండాలి, దేవుడు నిన్ను దీవించాలి, నువ్వు మర్చిపోయినా మేము మర్చిపోము, నీకే ఓటేసి గెలిపించుకుంటామా అని ప్రజలు చెప్తున్నారు. అందుకు నేను చాలా సంతోషించిన. దేవుని ఆశీస్సులు నాకున్నాయి. నాకు వచ్చినటువంటి కత్తెర గుర్తుకు నా గ్రామస్తులు ప్రజలు ఓటేసి నన్ను ఘన విజయం సాధింపజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. అంత భగవంతుని కృప కూడా నాకుందని దృఢ నమ్మకంతో ముందుకెళ్తున్నాను.